మీకు హోల్సేల్ ప్రైజెస్లో బెస్ట్ జ్యువెలరీ కలెక్షన్ కావాలా? అయితే చైన్స్ చూడండి, జస్ట్ ఓన్లీ 2 రూపీస్ అనమాట. ఇదైతే మీకు 50 రూపీస్ ప్యాకెట్ పడుతుంది. ఇదైతే 60 రూపీస్ ప్యాకెట్ పడుతుంది. లాంగ్ అయితే మీకు 4-5 రూపీస్కి సింగిల్ చైన్ అయితే వస్తుంది. కానీ ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి. ఇందులో చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. ఇంకా ఫ్యాన్సీ కమ్మలు కావాలా? జత మీకు 3 రూపాయలు, 4 రూపాయలు, 5 రూపాయలు వెరైటీస్ అండి. ఇంకా ఇక్కడ చూడండి, ఈ అయితే మీకు జత కేవలం 2 రూపీస్ పడుతుందండి. ఇంకా తక్కువ రేట్లో కావాలనుకున్న జత మీకు రూపాయికే అవైలబుల్ ఉంటుంది. ఇవైతే మీకు 8 రూపీస్, 10 రూపీస్ అయితే పడతాయి. ఇది 6 6 బంచెస్ ప్యాకెట్ అయితే వస్తుంది. ఇక్కడ ఫ్లక్కర్స్ చూడండి, జస్ట్ ఓన్లీ 2 రూపీస్, 3 రూపీస్. ఇది కొంచెం ప్రీమియం క్వాలిటీ కావాలా 4 రూపీస్. ఇట్లా చాలా రకాల వెరైటీస్ అయితే. ఇంకా హెయిర్ బ్యాండ్స్ కావాలి, ఇవైతే మీకు 3 రూపీస్ నుంచే స్టార్ట్ అయిపోతుంది. అంతేకాకండి ఇక్కడ మీకు ఇక్కడ చూడొచ్చు, మీకు లాంగ్ చైన్స్ ఇట్లా మెటల్లో, బ్లాక్ మెటల్లో కావాలా మీకు ఓన్లీ 100 రూపీస్ పడుతుంది. ఇంకా బీడ్స్ కలెక్షన్ కావాలా, ఇదైతే ఓన్లీ 150 రూపీస్ పడుతుంది. తక్కువ రేట్లో మీకు చైన్స్ కావాలి అనుకున్నా ఇందులో అయితే మీకు జస్ట్ ఓన్లీ 150 రూపీస్ పడుతుంది. ఇంకా తక్కువలో కావాలనుకున్నా 50-60 రూపీస్లో, వేనీస్ కావాలనుకున్నా 60 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇట్లా మీకు A to Z fancy స్టోర్కి కావాల్సిన ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ మనకి డైరెక్ట్ గూడాన్ దగ్గర నుంచి అయితే నేను కలెక్షన్ అయితే షేర్ చేసినాను. అన్ని రకాలండి. మినిమం 10,000 రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబుల్ అయితే ఉంటుంది. ఫర్ మోర్ డీటెయిల్స్ కోసం ఒక్కసారి మీ స్క్రీన్ మీద నెంబర్ అయితే కనిపిస్తుంది. ఆ నెంబర్కి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి.